Welcome to Vinod Study Circle. గురుకులాల్లో part time టీచర్లు, లెక్చరర్ల కోసం దరఖాస్తు ఆహ్వానము. మనకున్నటువంటి సమాచారము, అన్ని జిల్లాలలో పార్ట్ టైం టీచర్ల కోసము నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. అది అన్ని జిల్లాల్లో ఈ నెల 30న డెమోలు జరుగుతున్నవి. మనకు ఒకసారి మీరు దాన్ని మనం చూసుకున్నట్టయితే, ఖమ్మం ఎడ్యుకేషన్లో ఖమ్మం సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 21 సాంఘిక సంక్షేమ గురుకులాల విద్యాలయాలు పార్ట్ టైం లెక్చరర్లు, పార్ట్ టైం టీచర్ల నియామకానికి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని సాంఘిక సంక్షేమ గురుకుల జోనల్ అధికారి కొప్పుల స్వరూపరాణి తెలిపినారు. ఇక్కడ టీజీటీ పోస్టులకు డిగ్రీతో పాటు బీఈడి, ఇక్కడ పీజీటీకి పోస్ట్ గ్రాడ్యుయేషన్తో 50% మార్కులకు కలిగి ఉండాలని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనకు 29లోగా ఎన్ఎస్సి కాలనీలో గురుకుల జోన్ కార్యాలయంలో దరఖాస్తుతో పాటు అర్హతల జిరాక్సులు కాపీలుగా నేరుగా అందించాలని ఈ నెల 30వ తారీఖు ఉంటుందంటండి. ఇక్కడ టీజీటీ, పీజీటీతో పాటు లైబ్రేరియన్, హెల్త్ సూపర్వైజర్ పోస్టులకు అభ్యర్థులు దరఖాస్తు పంపాలని స్వరూపరాణి గారు కోరినారనమాట. ఇది ఖమ్మం సంబంధించి. నెక్స్ట్ సంబంధించి మంచిర్యాలలో అర్బన్లో సంబంధించి 25 తెలంగాణ అంటే భూపాలపల్లిలోని ములుగు, పెద్దపల్లి, ఆసిఫాబాద్, మంచిర్యాల 25 తెలంగాణ గురుకుల సంక్షేమ జూనియర్ కళాశాలలో ఆంగ్ల మాధ్యమంలో బోధించడానికి అధ్యాపకులు, తెలుగు, హిందీ, ఇంగ్లీషు జూనియర్ లెక్చరర్లు, హెల్త్ సూపర్వైజరు, పీఈటీ, పీడీలకు ఎంపికకు ఈ నెల 29న కోర్స్ సబ్జెక్టులకైనా సైన్సులు, సోషల్, లైబ్రరీ సబ్జెక్టులకు ఈ నెల 30న డెమోలు నిర్వహిస్తున్నారంట. యాజువల్గా మిగతా ఉన్నటువంటి ఉంటవి. దీంట్లో హెల్త్ సూపర్వైజర్ పోస్టులకు general nursing, GNM, BSc nursing, ఏదైనా డిగ్రీ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి అర్హత కలుగుతున్నది అడుగుతున్నారు. ఇది మంచిర్యాలకు సంబంధించి. తర్వాతకు మనకు గురుకులాల్లో ఇది వచ్చేసి రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరికి సంబంధించి. దీంట్లో కూడా సార్ ఈ నెల 30 తారీఖున చిలుకూరు బాలాజీ గురుకుల పాఠశాలలో ఉదయం 8 గంటల నుంచి డెమోలంట. 31వ తారీఖు బోట్ని పాఠశాలకు సంబంధించి నువ్వు మనకు వచ్చేసి 31వ తారీఖు botany, zoology, physics, economics, commerce సబ్జెక్టులకు సంబంధించి డెమో ఉంటుందన్నారు. 31వ తారీఖు మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత మొన్న ఒకటి మహబూబ్నగర్ డిస్టిక్ కూడా సంబంధించినది ఉంది. అది ఒకటి మనకు మహబూబ్నగర్ సంబంధించిన దాంట్లో ఇవన్నీ మహబూబ్నగర్లో కూడా సరే అది యాక్చువల్గా 25thకి అయిపోయింది. ఏదైనా ఉంటే మీరు మహబూబ్నగర్ డిస్టిక్లకు సంబంధించి కూడా పాత మహబూబ్నగర్ డిస్టిక్ అక్కడ కూడా అడగవచ్చు. అన్ని డిస్టిక్లలో ఈ నెల 30 వరకు ఉన్నవి. మీరు ఎంక్వైరీ చేసుకుంటే పార్ట్ టైం లెక్చరర్లకు సంబంధించి జీతాలు కూడా మంచిగా ఉన్నాయండి. జూనియర్ లెక్చరర్కు 23,400, పీజీటీ, టీజీటీ టీచర్లకు 18,200 వేతనాలు ఉన్నవి. సో మీకు ఇంకా ఎవరన్నా ఇంట్రెస్ట్ఫుల్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి. దీంట్లో కూడా Telugu, Hindi, English special teachers, health సూపర్వైజర్లు, పీఈటీతో పాటు పీఈడీ, లైబ్రరీయన్ వంటి పోస్టులకు కూడా ఉన్నాయి. ఈ నెల 30న పాఠశాలకు సంబంధించి, 31న జూనియర్ కాలేజ్ లెక్చరర్లకు సంబంధించి. ఇది రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి. తర్వాత మంచిర్యాలకు సంబంధించి పాత జోన్ అండి, పాత ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు, పెద్దపల్లి, భూపాలపల్లిలో ఈ నెల 25న. తర్వాతకు స్కూల్ సంబంధించినటువన్నీ 29వ తారీఖు, జూనియర్ కాలేజ్ లెక్చరర్కి సంబంధించి 30వ తారీఖు రోజు మనకు డెమోలు జరుగుతున్నవి. మీరు అప్లై చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఇది ఖమ్మంది. ఇంకా నిజామాబాద్ది, మెదక్లో కూడా ఉన్నాయి. మెదక్లో కూడా సరే ఇవే సేమ్ పోస్టులు ఉన్నాయి. మీరు అప్లై చేసుకుంటే మనకు ఛాన్స్ ఉంటుంది. హైదరాబాద్లో కూడా సరే ఉన్నాయి. హైదరాబాద్ జోన్లో కూడా సరే, హైదరాబాద్ డిస్ట్రిక్ట్లో ఉన్నాయి. అప్లై చేసుకోండి. Thank you so much for everyone. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో కూడా గురుకుల నోటిఫికేషన్ కూడా వస్తుంది. ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అయ్యండి. Thank you so much.